కర్నూలు నగరంలో నిర్వహించిన ముస్లిం మైనార్టీల మహాగర్జన విజయవంతమైన సందర్భంగా సహకరించిన ప్రతి ఒక్కరికి ముస్లిం మైనార్టీ హక్కుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కర్నూలులో జరిగిన ముస్లిం మైనార్టీల మహానాడు గర్జన విజయవంతం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఆదోని పట్టణంలో ముస్లిం మైనార్టీ గర్జన నిర్వహిస్తామన్నారు. అలాగే వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఆక్రమణకు గురైన స్థలాల దగ్గర బోర్డులను పాతి అన్యక్రాంతం కాకుండా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు. అందుకు అవసరమైన విధంగా మండల స్థాయిలో కమిటీలను ఏర్పాటు చేస్తామన్నారు. కర్నూలు నగరంలో జరిగిన మహాగర్జన కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి అన్ని పార్టీలు ప్రయత్నించాయని, ఇది చాలా హాస్యాస్పదమన్నారు. ముస్లిం మైనార్టీల ఓట్ల ద్వారా అనేక మంది పాలకులయ్యారని, అలాంటి వారు అడ్డుకోవడం శోచనీయమన్నారు. ముస్లిం మైనార్టీల వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణకు ఆస్తుల దగ్గర ప్రత్యేకంగా బోర్డు ఏర్పాటు చేసి ఎవరూ ఆక్రమించకుండా చూస్తామన్నారు. ఇక నుండి అక్రమదారుల గుండెల్లో నిద్రపోతామని ఎంఆర్పీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ ప్రధాన కార్యదర్శి రిటైర్డ్ తహసీల్దార్ రోషన్ అలీ, ఎంఆర్పీఎస్ రాష్ట్ర యువ నాయకులు Soyabuddin Khadri, retired D S P Mahaboob Basha, M M D Basha, Syed Murtuza Shah Khadri తదితరులు ప్రసంగించారు.
మా దృష్టిలో విజయవంతమైంది కాబట్టి మేమందరూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకొని ప్రతి ఒక్క సోదరులకి, అదేవిధంగా మీడియా మిత్రులకి, పోలీస్ మిత్రులకి, పోలీస్ అధికారులకి సో మా యొక్క thanks చెప్పడానికి, ధన్యవాదాలు తెలపడానికి ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేశాము. రెండో విషయం ఏమంటే, నిన్నటి దినం జరిగిన సమావేశంలో మేము ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, జరిగింది ఇంకొకటి. ఈ కర్నూలు నగరంలో అంటే మా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎవరెవరైతే తినేశారో, ఆక్రమించుకున్నారో ఒకటి. రెండవది ఏమంటే, రాజకీయంగా ఏదో మేము వచ్చేస్తున్నాము అనే విధానంగా ఆలోచించుకొని ముస్లిం సోదరులని రాకుండా అడ్డుకున్నారు. ముస్లిం సోదరులని రాకుండా పార్టీ వాళ్ళు, సాయిబులు ఎక్కడ కూడా మా పార్టీని వదిలి వేరే పార్టీ వాళ్ళు జరిగే సమావేశాలు కానీ జేఏసీలు కానీ చేయకూడదని ఇంకో పార్టీ వాళ్ళు. ఇది చాలా హాస్యదగంగా ఉంది. నేను నాయకులకి, మన ప్రజాపాలకులకి ఒకటే అడుగుతున్నాను, దయచేసి ఇలాంటివి మానుకోండి. మీకు అవసరం అనుకుంటే సాయిబుల ఓట్లు మేమేస్తున్నాం, మీరు పాలకులు అవుతున్నారు, మా ద్వారానే పాలకులు అవుతున్నారు, మేము కూడా ఓట్లు వేస్తున్నాం. మమ్మల్ని పరిపాలించే పాలకులు ఎందుకు విభజించాలనుకుంటున్నారని అడగడం కోసమే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టాము. అదేవిధంగా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎవరెవరైతే ఆక్రమించుకున్నారో నెక్స్ట్ ప్రక్రియ వాళ్ళ దగ్గర నుంచి మొదలెట్టబోతున్నాము. ఇప్పుడు ఉండే వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి కూడా నెక్స్ట్ వీక్ నుంచి ఒక మా సమావేశం తర్వాత ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయి దాంట్లో బోర్డులు పెట్టడానికి మేమే సిద్ధమైనా మేము పూనుకుంటున్నాము. దీనికి ప్రతి ఒక్క ముస్లిం సోదరులు పాల్గొనాలని కోరుకుంటున్నాము.
ఆ సంస్థ అధ్యక్షులు మరి రాబోయే రోజుల్లో ఆక్రమణదారులో గుండెల్లో నిద్రపోయే మహబూబ్ బాషా గారు, ప్రెసిడెంట్కు ఏ హోదా ఏ గౌరవం వస్తుందో ఆయన దగ్గర ఉండే ప్రతి ఒక్కరు కూడా అదే గౌరవం ఉంటుంది. ఆయనకు వచ్చిందంటే మొత్తం బాడీకి వచ్చినట్లే. రెండు మా పాషా గారు పెద్ద ఆయన, మరి ఆయన వెళ్తున్నాడు, ఆయన మంచిగా జరగాలని కోరుకుంటున్నాం. మా యువ నాయకుడు మరి అన్నీ తానై మేము అప్రిషియేట్ చేస్తున్నాం. అన్నీ తానై మరి నిన్న స్టేజ్ అదంతా చూసుకున్నాడు. ఆయనకు మరి మా కొలీగ్, నేను ఎప్పుడో ఓరకల్లో ఆయన ఎస్ఐ ఉన్నప్పుడు నేను జనరల్ సెక్రటరీ ఉన్నాను మా రెవెన్యూ అసోసియేషన్.
చాలామంది ముస్లిం సోదరులు ఈ సభకు రావడం జరిగింది. మా ఎంఆర్పిఎఫ్ అధ్యక్షులు షేక్ మహబూబ్ బాషా గారి తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. సభ విజయవంతం అయింది. దీన్ని ఇంతటితో ఆపకుండా ఇన్షాల్లా ఈ నెల ఆఖరిన ఆదోనిలో కూడా ఒక పెద్ద ఎత్తున ముస్లిం మహాగర్జన నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మాకు సహకరించిన కర్నూలు నగరంలో ఉన్న ఉలమా ఇక్రామ్కి, కర్నూలు నగరంలో ఉన్న మున్సిపాలిటీకి, పోలీస్ సిబ్బందికి మరియు మమ్మల్ని మా మా గర్జనాన్ని అడ్డుకోవాలని చెప్పి అనుకున్న రాజకీయ నాయకులకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Yeah.